Okay sir. Okay sir. Okay sir.
Other comorbidities.
ఈ ప్రాజెక్టుని ఎన్నో ఏ ప్రయాసలు కోర్చి ట్రీట్మెంట్ ఇస్తూ ఇక్కడ రోటరీకి సపోర్ట్ చేస్తున్నటువంటి డాక్టర్ అరవింద గారికి, ఈ phase 2 dialysis inauguration main donors అయినటువంటి శ్రీ వీరాస్వామి గారు, మరియు శ్రీ రమేష్ రెడ్డి గారు, మరియు శ్రీ లాలరావు గారు, మరియు ఇంకొక ఇద్దరు డోనర్స్ ఉన్నారు, నేరెళ్ళ శివప్రసాద్ గారు మరియు బిర్యానీ గారు. అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు పద్మాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, వారితో పాటు వారి బృందం మరియు మా రోటరీ మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి అడగంగానే ఈవెన్ మేము కలవకుండా ఒక ఇన్ఫర్మేషన్ తోటి ఖచ్చితంగా ఇది ఒక మంచి ప్రోగ్రామ్, దీన్ని ఓపెనింగ్ ఖచ్చితంగా వస్తాము, మీరు ప్రోగ్రాం పెట్టుకోండి అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం రోటరీ డయాలసిస్ ఇది నాకు ఎప్పటి నుంచో పేషెంట్స్ దగ్గర నుంచి చాలామంది పేషెంట్స్ ఇంతకుముందు అసలు కావలిలో డయాలసిస్ సెంటరే లేదు. ఆ టైంలో అర్ధరాత్రులు పేషెంట్లు ఆయాసం అని వస్తూ వాళ్ళకి రీనల్ ఫెయిల్యూర్ అంటే కిడ్నీ ప్రాబ్లం ఉండి ఎన్ని ఇంజక్షన్లు ఇచ్చినా తగ్గక అప్పటికప్పుడు అంబులెన్స్లో పరిగెత్తుకుంటా నెల్లూరు దాకా వెళ్ళి అక్కడ డయాలసిస్ చేయించుకోవడం, దారిలో కొంతమంది చనిపోవడం, ఇటువంటివన్నీ ఎన్నో చూసిన తర్వాత కావలిలో ఖచ్చితంగా ఒక మంచి డయాలసిస్ సెంటర్ స్టార్ట్ చేయాలని నా భావాన్ని మాధవరెడ్డి గారితో షేర్ చేసుకోవడం, ఆ రోటరీలో ఇటువంటి ఒక మ్యాచింగ్ గ్రాంట్ ఉంది, దాన్ని ప్రయత్నించి డయాలసిస్ సెంటర్ తీసుకురావడం మనం బాగా ట్రై చేద్దామని ఆల్మోస్ట్ 6 months to 1 year work చేసిన తర్వాత లక్కీగా బీకేఎఫ్ అనే ఒక ఫౌండేషన్ ఉంది, వాళ్ళు కూడా ఇదే ఉద్దేశంతో ఉన్నారు అని తెలుసుకొని దానికి కూడా రోటరీ ఖచ్చితంగా సహకరిస్తుందని రోటరీ మిత్రులతో కలిసి వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు చేస్తామన్నాం. కాకపోతే మేము ఎప్పుడు
అలాగే ఇక్కడికి విచ్చేసిన రోటరీ మిత్రులు, రోటరీ అధ్యక్షురాలు సుమలత మేడం గారికి, అలాగే రోటరీ కర్త కర్మ క్రియ మన మాధవరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రోటరీ మిత్రులకు, అలాగే తదితర
అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పైగా ఈ కార్యక్రమంలో కావలసిన నుంచి కూడా అనేక మంది డయాలసిస్ నిమిత్తం నెల్లూరు పోతూ ఉన్నారు.
కుటుంబానికి ఒకటే కాదు, ఈ సమాజానికి కూడా మనం కొంత ఫలాలు అందించాలని ఎంతో మహానుభావులు కొంత వాళ్ళు సంపాదించిన దాంట్లో ప్రజాసేవకు నిమగ్నం చేస్తూ అటువంటి సేవా సంస్థల్లో ఏర్పడినటువంటి సంస్థ ఈ రోటరీ సంస్థ. మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది. మానవ సేవలో కూడా ఆరోగ్యం, ఆక్సిజన్ అందించేటువంటి చెట్లు, నీడనిచ్చే బస్ షెల్టర్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రోటరీ సంస్థ ఈరోజు కావలి యూనిట్ ఆధ్వర్యంలో డయాలసిస్ యూనిట్ దాకా ఎదగటం కావలి రోటరీ ప్రతినిధులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు సులోచనమ్మ గారు, అదేవిధంగా నిర్వాహకులు మాధవరెడ్డి గారు, ముఖ్యంగా అందరూ కూడా దానం ఇచ్చి ఒక్కరోజుతో బంధాన్ని వదులుకుంటారు. బంధాన్ని భుజస్కంధాల మీద మోస్తున్న ఆనంద్ సూపర్ స్పెషాలిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాతలు అందరూ సంపాదిస్తారు, కొంతమందికి దానం చేసే గుణం ఉంటుంది. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు. ఏ కొద్ది పూలకో దేవుని పాదాలకు తాకే అదృష్టం ఉంటుంది. అదే మానవ జన్మలో కూడా అత్యున్నతమైన జన్మ మానవ జన్మ.
అటువంటి జన్మలో పుట్టి దానం చేయాలనేటువంటి తలంపు రావాలంటే హృదయం నిండా దయ, ధైర్యం, మనస్థైర్యం, నమ్మకం, రేపటి రోజున మళ్ళా సంపాదించుకోగల నమ్మకం అన్నీ ఉన్న వ్యక్తే దాతృత్వానికి ముందుకు రాగలడు. 1000 కోట్లు సంపాదించిన పోతూ ఏమీ తీసుకోపోలేడు. 10 ఇళ్ళు నిర్మించిన ఒక ఇంటి బెడ్రూమ్లోనే మనం నివసిస్తాం, మిగతా అన్ని పనులు పాలు. కానీ దానం మించిన గుణం, మనసుకి మించిన ధైర్యం కొద్ది మందిగా ఉంటుంది. అటువంటి విధానాన్ని పుణికిపుచ్చుకున్న కావలిలో ఎంతో మంది దానకర్ణులు ఉన్నారు. వారిలో ఈ రోజున ఈ రోటరీ క్లబ్ ద్వారా మిత్రులు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు చాలరావు గారు, ఏడుకొండలు గారు, ఇంకా మూర్తి గారు, అదేవిధంగా శివప్రసాద్ గారు ఎంతో మంది ముందుకొచ్చి ఈరోజు మేము సైతం ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, మా వంతు మేము కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని చెప్పి నిరంతరం కూడా ముందుకు వస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, వ్యక్తికి ఉన్నటువంటి ఆలోచన ఒకదానితో పరిమితం కాదు. దానం చేసే వ్యక్తికి రోడ్డున పోతున్నా ఏదో ఒక చిన్న సమస్య వచ్చినా మనిషి చెల్లిస్తాడు, అక్కడి నుంచి హృదయంలోంచి ఎంతో కొంత సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. మొన్నటి రోజున విజయవాడలో డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగితే ఏడుకొండలు గారు నా దగ్గరికి వచ్చి కొంత అమౌంట్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలి అన్నారు. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా వేరే స్వామి వాళ్ళ తమ్ముడు గుర్తొస్తుంటాడు. సందర్భంగా వారి అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.